తులసి అద్దంలో అమ్మవారిని చూస్తూ పూజని పూర్తి చేస్తుంది. పూజ పూర్తయిన తర్వాత అక్కడికి పాము వచ్చి తులసికి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదించి వెళ్తుంది. అమ్మ, పూజ పూర్తయిపోయింది, నువ్వు మహజ్జాతకురాలు అమ్మ, సాక్షాత్తు ఆ నాగసర్పమే వచ్చి నిన్ను ఆశీర్వదించి వెళ్ళింది. ఇప్పుడు వాయనం ఇస్తేనే పూజ పరిపూర్ణమవుతుంది, ఆ వ్రత ఫలితం కూడా నీకు దక్కుతుంది. కాబట్టి వాయనం ఇచ్చి ఈ పూజని పరిపూర్ణం చెయ్యమ్మా అని పూజారి గారు చెప్తారు. అప్పుడే తులసి వాయనం తీసుకొని అత్తయ్య గారు వాయనం తీసుకోండి అని వేడుకుంటూ ఉంటుంది. ఏంటి, నేను నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? నువ్వు ఈ ఇంట్లో ఉండటం, ఈ పూజలు చేయటం ఏవి కూడా నాకు ఇష్టం లేదు. నువ్వు పూజ పూర్తి చేసి వాయనం ఇస్తే నేను తీసుకోవాలా? ఒళ్ళు దగ్గర పెట్టుకో, నేను తీసుకోను అని విశాలాక్షి అరుస్తూ ఉంటుంది. దాంతో తులసి ఏడుస్తూ నీలిమ దగ్గరికి వెళ్ళి అక్క వాయనం తీసుకోండి అక్క అని అడగటంతో లేదు తులసి నేను తీసుకోలేను అని నీలిమ కూడా తప్పించుకుంటుంది. వదిన కనీసం నువ్వైనా తీసుకో వదిన అని తులసి కీర్తిని వేడుకుంటూ ఉంటుంది. నో వే, నేను తీసుకోను కాక తీసుకోను అని కీర్తి కూడా చెప్పేస్తుంది. దాంతో తులసి అమ్మవారి ముందు కుప్పకూలిపోయి ఎవరూ కూడా వాయనం తీసుకోవటం లేదు, నా వాయనం ఒక్కరు తీసుకున్నా నాకు సంతోషమే అని ఏడుస్తూ వేడుకుంటూ ఉంటే అప్పుడే జాను అక్క అంటూ అక్కడికి వస్తుంది. తులసి జాను వచ్చింది కదా, జానుకి వాయనం ఇవ్వు అని సిద్ధు చెప్తాడు. అలాగేనంటూ తులసి చాలా సంతోషంగా జాను ఇదిగో వాయనం తీసుకో, ఇచ్చినమ్మ వాయనం అని పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని జాను చెప్పి వాయనం తీసుకుంటూ ఉంటుంది. అలా తులసి పూజ పరిపూర్ణం అవటంతో సిద్ధు చాలా సంతోషపడుతూ ఉంటాడు.